Hi friends, good afternoon. Welcome to Varshith 937 daily vlogs. అంటే ఈరోజు అయితే మనం ఇంట్లో చేసుకున్న గణపతి పూజ వీడియో అయితే పెట్టేస్తున్నానండి. కొంచెం లేట్ అయింది, పండగ హడావిడి బిజీ ఉండడం వల్ల. అందుకే ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే వీడియో అయితే పెట్టేసుకుందామని ఇలా అయితే చేసుకున్నామండి. మా సింపుల్ గణపతి వినాయకుని పూజ అండి. ఏ విఘ్నరాజాలు ఏది ముందట ప్రారంభించిన ఆటంకాలు రాకుండా మనం విఘ్నేశ్వరుని అయితే పూజిస్తాం కదండి. అందరం బాగుండాలి, ఎవరికి కూడా ఏ ఆటంకం రాకుండా ఆరు ఆరోగ్యాలు ఇమ్మని మనం అయితే ఈ భగవంతుని అయితే ప్రార్థిస్తాం విఘ్నేశ్వరుని. అందరం ఒకసారి వినాయకుని పూజకు బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ అయితే పెట్టేసుకున్నాం కదండి. అలాగే మా వీడియో కూడా చూసేసేయండి. మా ఛానల్ కనుక నచ్చితే మా వీడియో షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ టు our channel అండి. వినాయకునికి ఇష్టమైన వంటలు ముఖ్యమైన ఉండ్రాళ్ళు అంటారు. అలాగే తాలికల పాయసం చేసుకుంటాం కదండి. మీరు ఎంతమందికి ఈ తాలికల పాయసం అంటే ఇష్టమో కూడా కమెంట్ చేయండి. అలాగే చింతకాయ తొక్కు అయితే కంపల్సరీగా చేసుకుంటాము. మనం పూజలు చేసే పాటు పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకు కూడా పూజల గురించి తెలుస్తాయండి. పూజలప్పుడు మనం ఏమేమి చేసుకుంటున్నాం, పిల్లలే మనం ఎలా చేస్తున్నాం, పిల్లలు కూడా అలాంటి పద్ధతులు అనుసరిస్తారు. పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను పసుపు, కుంకుమ, అక్షంతలు, బుక్క, గులాలు ఇవన్నీ అయితే వేయమని చెప్పాను. అవి వేసి దండం పెట్టుకున్నారండి. అలాగే టెంకాయ కొట్టడం కానీ, పిల్లలకు హారతి తీసుకోవడం కానీ, చిన్న ప్రదక్షిణలు చేయడం కానీ నేర్పిస్తూ ఉండాలండి. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇలాంటివి నేర్పిస్తేనే బాగుంటుంది కదండి. ఎందుకంటే ముస్లిం వాళ్ళు చిన్నప్పటి నుంచే పిల్లలకు టోపీ పెట్టుకొని నమాజ్ చదవడము, మస్జిద్కి వెళ్ళడం నేర్పిస్తారు. మనమైతే వారానికి ఒకసారి కూడా గుడికి వెళ్ళడం వీలు కాదని వెళ్ళము, కానీ అలాంటి అలవాట్లు కూడా చేస్తే మంచిదని నా అభిప్రాయము. అలాగే క్రిస్టియన్స్ అయితే ఎవ్రీ సండే వాళ్ళు ఎంత పని ఉన్నా సరే, ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, పిల్లలైనా చర్చికి అయితే కంపల్సరీగా వెళ్తారండి. మనకు వారానికి ఒకసారి అసలు గుడికి వెళ్ళడానికి వీలు కాదు. కనీసం ఇంట్లో ఉన్న భగవంతునైనా ప్రార్థిద్దామనేసి పిల్లలకైతే అలవాటు నేర్పాలండి. అలాగే మనం కూడా వీలైనప్పుడు గుడికి వెళ్తే తప్పేం లేదండి. ఇలా విఘ్నేశ్వరుని పూజ అయితే చేసుకుంటున్నామండి. ముందే అన్నీ రెడీ పెట్టేసుకుంటే పూజ చేసేటప్పుడు లేవకుండా చేసుకోవచ్చు. అలాగే పూజ మధ్యలో లేచి కూర్చోవాల్సిన అవసరం ఏమి ఉండదండి. వినాయకుడు మట్టి వినాయకుడిని పెట్టుకున్నాము. లాస్ట్ ఇయర్ నుంచి అలాగే చేస్తున్నామండి మన వంతు సహాయంగా. ప్రకృతి ఒడిలో నుంచి వచ్చినవన్నిటినీ ఈ గణపతి పూజకైతే వాడతామండి. గరిక కానీ, వెలిగపండు, పువ్వులు, కొబ్బరికాయలు ఇలాంటివి నైవేద్యం పెడతాము. ఎక్కువ వినాయకుడికి ఇలాంటివంటేనే ఇష్టం. 21 రకాల ఆకులు, పువ్వులు ఇలాంటివన్నీ సమకూరుస్తామండి. ఇది వినాయకుని పూజ ప్రత్యేకత అనే అనుకోవాలి. చాలామందికి జీవనోపాధి కూడా కల్పిస్తుంది అనుకోవచ్చండి. ఇక్కడ మాకైతే చాలా అంటే దగ్గర దగ్గర ఉన్న కొంచెం ఏరియాలో చెట్లు ఎక్కువగా ఉన్న వాళ్ళు చెట్ల నుంచి తీసుకొచ్చినవన్నీ మార్కెట్లో పెట్టుకొని అమ్ముకొని వెళ్తారండి. వాళ్ళకు ఈ పండగ సందర్భంగా ఏదో కొంత జీవన ఉపాధి అయితే ఏర్పడుతుందండి. ఇలా అయితే మేమైతే పూజ స్టార్ట్ చేసాము, కంప్లీట్ కూడా చేసుకున్నాము. మా వినాయకుడి పూజ సింపుల్గా బుక్క, గులాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, అష్టోత్తరం, అలాగే భగవంతునికి నైవేద్యం చూపించాము, హారతి ఇచ్చాం, టెంకాయ కొట్టాం, ఉండ్రాళ్ళు అయితే పెట్టుకున్నాం.
ఈ వినాయకుడికి మక్కేను, దోసపండు, పండ్లు ఇలా ఏవి వీలైతే అవి పెట్టుకోవచ్చండి. అలాగే 9 రోజులు పూజలు అయితే ఈసారి చేయాలి. 11 రోజులు చేద్దామంటే గ్రహణం ఉంది కాబట్టి 11 రోజులు చేయలేకపోతున్నాం. 9 రోజులే ఈ వినాయకుడు మనం పూజలు అయితే అందుకుంటున్నాడు. 9వ రోజు వినాయకుడిని అయితే గంగమ్మ ఒడికి చేర్చాలని అన్ని టీవీలో కానీ పంతులు గారు కానీ చెప్తున్నారండి. 11 రోజుల వరకు మనం పెట్టిన దీపం కానీ మండపం కానీ ఏది కూడా ఉండొద్దు గ్రహణ సమయంలో అని చెప్తున్నారు. అందరూ కూడా అలాగే చేద్దాము, అలాగే సహకరిద్దామండి. ఇది సింపుల్గా వినాయకుడి పూజ. మీరు ఎంతమంది వినాయకుడి పూజ చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే కూడా లైక్ చేయండి. అలాగే మగవాళ్ళు అయితే సాష్టాంగ నమస్కారం చేయాలండి. ఆడవాళ్ళు ఎప్పుడు కూడా సాష్టాంగ నమస్కారం చేయొద్దు. మామూలుగా మోకాళ్ళ మీద నిలబడిన దండం పెట్టుకోవచ్చు, కానీ సాష్టాంగ నమస్కారం చేసేది మగవాళ్ళు మాత్రమే అండి. మహిళలు అయితే ఇలా సాష్టాంగ నమస్కారం అయితే చేయరాదు. ఇది పిల్లలు కాబట్టి పిల్లలతోటి చేయించేసామండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత సాష్టాంగ నమస్కారం కూడా చేసుకున్నారు. అలాగే వినాయకుడికి ఇష్టమైంది ఏంటి? గుంజీలు తీయాలి కదండి. వినాయకుడి పూజ రోజు కంపల్సరీగా గుంజీలు అయితే తీయాలండి. అది ఎవరైనా సరే ఆడవాళ్ళు తీయాలి, తీయొద్దు అంటారు. అది ఎవరి ఇష్టం, ఎవరి ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళైతే చేస్తారండి. ఇలా పిల్లలకైతే పూజ అయితే చేసుకున్నారు. కంకణాలు అయితే కట్టుకొని పూజ ప్రారంభం చేశారు కాబట్టి కంకణాలు అయితే పిల్లలు పెద్దలు అందరూ ధరించాం పూజ రోజు. విఘ్నేశ్వర, ఈ సంవత్సరం అంతూ మాకు ఆరు ఆరోగ్యాలు ప్రసాదించు, అడ్డు ఆటంకాలు లేకుండా అంతా మంచి జరిగేటట్టు చెయ్యు అని భగవంతుని ప్రార్థించి అయితే పూజ మొదలు పెట్టుకున్నామండి. అంతేకాదండి, ఈ విఘ్నరాజు ఈరోజైతే ఈ సంవత్సరం అయితే చాలా వర్షాలు పడడం వల్ల కొన్ని ప్లేస్లలో కొన్ని దొరికినాయి, కొన్ని ఐటమ్స్ అయితే దొరకలేవని ముందుగా రెడీ పెట్టుకున్న వాళ్ళకైతే అన్నీ కూడా దొరికాయి. అలాగే పిల్లలు కూడా పూజలో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళు కూడా గుంజీలు అయితే తీశారు. ఒకరి ముందు స్కూల్లో గోడ కుర్చీ వేయడం, గుంజీలు తీయడం అనేటివి చేసేవాళ్ళండి. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ పోయినాయి. టీచర్ ఏమన్నా అంటే నెక్స్ట్ డే పేరెంట్స్ వెళ్ళి ఎందుకు మా బాబుని అలా అన్నారు ఇలా అన్నారు అని అంటున్నాం కాబట్టి వాళ్ళు అసలు ఏ పనిష్మెంట్ ఇవ్వడం లేదు. కాకపోతే ఇలాంటివి అయితే చిన్నప్పుడు బాగా చేసేవాళ్ళం. స్కూల్కి లేట్ వెళ్ళినా హోంవర్క్ రాయకపోయినా అవే గుర్తుకొచ్చాయండి పిల్లలు ఇలా గుంజీలు తీస్తుంటే. పిల్లల కొబ్బరికాయ కొట్టడం అంటే ఎంత సరదానో. వాళ్ళే కొడతాం కొడతామని కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. నైవేద్యం అయితే ఇదంతా చేసుకున్నాము. దేవునికి అయితే చూపించేసామండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఈరోజు అందరి ఇళ్ళలో తుమ్మికూర ఖచ్చితంగా ఉంటుంది కదండి. మా ఇంట్లో కూడా తుమ్మికూర చెట్టు ఉంది. మేము అవే వండుకున్నాం. పిల్లలు తుమ్మికూర ఎక్కువ తినరు కాబట్టి పప్పులో అయితే చేసుకున్నాం. అది ఆ తుమ్మికూర అని తెలియకుండా అయితే వండుకున్నామండి. ఇక్కడ పాప కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు, బుగ్గ, గుల్లాలు, పువ్వులు పెట్టి దేవుడిని అయితే ప్రార్థిస్తుంది.
ఇలా ఏదైనా మంచి రోజు చూసి వినాయకుడిని మండపాల దగ్గర పెట్టేస్తాం. లేదా నది చెరువు దగ్గర ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి చెరువులో అయితే వేసేసి వస్తారు. వినాయకుడి పూజ, వినాయక చవితి కంప్లీట్ అయిపోయింది. ఇది కంప్లీట్ అయినాక కొన్ని రోజులకే నవరాత్రులు వస్తాయి, బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుగుతాయి. సంవత్సరం అంతా పండగలే జరుపుకోవడానికి హిందువులకి సరిపోతుందండి. అలాగే వినాయక చవితి రోజు మేము చేసుకున్న వంటలండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేసుకుంటారు. మేమైతే కంపల్సరీగా పొట్లకాయ పచ్చడి అంటారు, పొట్లకాయ పెరుగు పచ్చడి కంపల్సరీగా చేసుకుంటాము. దోసకాయ కర్రీ చేశానండి అలా ఆ రోజు. బచ్చల కూర, కొంచెం తొమ్మి కూర, బచ్చల కూర వేసి వండుకుంటాం. బలుసు కూర వండుకుంటాము. బలుసు కూర, తొమ్మి కూర అయితే వేస్తామండి. అవి కొద్దిగా ఆకులు వేసి మనం బచ్చల కూరనైనా పాలకూరనైనా పప్పు చేసుకోవచ్చు. పిల్లలు తినరు కాబట్టి ఆనవాయితీ కోసం కొంచెం అయితే చేసుకుంటాం. తర్వాత చింతకాయ తొక్కు చేసుకుంటామండి. ఎవరైనా సరే చింతకాయ తొక్కు అయితే కంపల్సరీ. అలాగే సాంబార్, వేడి వేడి సాంబార్ రెడీ అండి. ఇవన్నీ వినాయకుడికి నైవేద్యం పెట్టిన తర్వాతనే చూపిస్తున్నానండి. ముందు చేసినవి చూపించకూడదు కాబట్టి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన 21 ఉండ్రాలు అయితే చేసుకున్నాం. మేము వాటిని బెట్టబెడాలంటాం. అవి కూడా వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకుంటాము. మీలో ఎంతమందికి ఈ బెట్టబెడాలు తెలుసో కమెంట్ చేయండి. వీటిని నీటిలోనే ఉడకబెడతామండి. అలాగే వేడి వేడి అన్నం, పాయసం. ఈ పాయసం మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. పాల తాలికలు అంటారు, లేదా తాలికల పాశం అని అంటారు మన వాడుక భాషలో అయితే. కొంతమంది పాల తాలికల పాయసం అని కూడా అంటారు. మేము గోధుమ పిండితో చేస్తాము, ఇది వరి పిండితో చేయమండి. ఇవి మా వంటకాలండి. అలాగే కొంచెం పాపడు కూడా వేయించి పెట్టుకున్నాం. ఈ పాపడాలు అయితే నైవేద్యంగా ఏం పెట్టలేమండి. ఇస్తారాకులు, పచ్చివి పాలకూర ఆకులు 21 ఆకుతో ఇస్తారాకులతో ఇలా అయితే కుట్టుకొని ఆకులతో ఇది నైవేద్యం అయితే పెట్టాము. ఇది భగవంతుడికి సమర్పించిన తర్వాత మేమైతే భోజన కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేసాము. 21 ఆకు ఇస్తారులో పాటు 21 రకాల కూరగాయలు కూడా వండుతారండి. కలికూర అంటారు. మాకైతే ఆ ఆనవాయితీ లేదు కాబట్టి మేము చేసుకున్న వంటకాలు ఇవేనండి. మీలో ఎంతమందికి పొట్లకాయ పచ్చడి తెలుసో కమెంట్ చేయండి. అలాగే పాయసం అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ చేయండి. ఇది చేయడం చాలా కష్టం కానీ టేస్ట్ అయితే బాగుంటుంది, చాలామందికి కూడా ఇష్టమే. మా ఇంట్లో అయితే అందరం కూడా తింటామండి. అలాగే అంతా కంప్లీట్ అయిన తర్వాత భోజనాలు అయితే అరేంజ్ చేసామండి. మగవాళ్ళు తిన్న తర్వాతనే మేమైతే తింటాం కాబట్టి పిల్లలకి వాళ్ళకి ఫస్ట్ అయితే పెద్దవాళ్ళకి అందరికీ పెట్టేసుకున్న తర్వాత మేమైతే భోజనం స్టేట్ అందరిది అయిన తర్వాత నేను తినాల్సి వస్తుంది కాబట్టి అందరికైతే వడ్డిచ్చేసాము. వాళ్ళైతే తింటున్నారు. యాక్చువల్గా పండగలకైతే ఇస్తరాకులోనే తినాలండి. పచ్చి ఇస్తరాకులు అయితే ఇప్పుడు దొరకడం లేదు కాబట్టి మేమైతే ఇలా పేపర్ ప్లేట్స్లోనే భోజనం అయితే